పాత mangalagiri శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి మాను వద్ద భక్తులు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాత mangalagiri పద్మశాలీయ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ యొక్క శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి చెట్టు వద్ద ఐదు రోజులు పూజా కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నిత్య కుంకుమార్చనలు. అలాగే ఈరోజు ఐదవ రోజు ఉదయం కుంకుమార్చన కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు శ్రీ సూర్యకుమార్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో మరి శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మి హోమం హోమం అలాగే నవగ్రహ హోమం, శాంతి హోమాలు జరుగుతాయి. తరువాత పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. శ్రీ పాతమంగళ పద్మశాలి సంఘం మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. mangalagiri ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండి అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ యొక్క ప్రాంతం అంతా అష్టైశ్వర్యాలతో తొలతగా కోరుకుంటూ గ్రామహితం కోసం సకల లోక కళ్యాణం కోసం ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి రేపు ఉదయం శ్రీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారికి బోనాల కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం నగరోత్సవం ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి కూడా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం ఈరోజు సమారాధన కార్యక్రమం కూడా ఉంది. భక్తులందరూ కూడా కార్యక్రమం పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి మా అమ్మవారి కొరకు పాత్ర కావాల్సిన కోరుచున్నాం.
పాత mangalagiri మహాలక్ష్మమ్మ వారి చెట్టు వద్ద ఐదు సంవత్సరాలకు ఒకసారి పాత mangalagiri పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో అమ్మవారికి ఐదు రోజుల పాటు ఘనంగా నిత్యము కూడా అమ్మవారికి పొంగళ్ళు తీసుకురావటం, అమ్మవారి కుంకుమార్చన జరపటం, ఐదవ రోజు నాడు లక్ష్మీ గణపతి హోమం, మహాలక్ష్మి హోమం, శ్రీసూక్త హోమం, నవగ్రహ హోమం, శాంతి హోమం గ్రామ రక్షణార్థం, లోక కళ్యాణార్థం, ధర్మ రక్షణార్థం ఆ యొక్క ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో తొలతోగాలనే సంకల్పం చేత అమ్మవారికి మొదటి రోజు నూట ఎనిమిది కుంభములతో నూట ఎనిమిది మంది ఆడవాళ్లతో మహావైభవంగా గ్రామోత్సవం నిర్వహించి ఆ కుంభంతో ఆ యొక్క చెట్టుకు కూడా అభిషేక కార్యక్రమం పూర్తి చేసుకుని ఈరోజు హోమ కార్యక్రమం చేసుకుని పూర్ణాహుతి చేస్తున్నాం. కనుక యాభై మంది కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తరలివచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించాలి. అలాగే రేపు ఆదివారం నాడు పోలేరమ్మ పాత mangalagiri పోలేరమ్మ దేవస్థానంలో అమ్మవారి బోనాల పండుగ, అమ్మవారికి పొంగళ్ళు కార్యక్రమం, అనేకమైనటువంటి ఉత్సవ కార్యక్రమాలు జరుగుతున్నవి. సాయంత్రం నాలుగు గంటలకు గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి యాభై మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు శనివారం శ్రావణ నక్షత్రం సందర్భంగా తిరునక్షత్ర శాంతి కళ్యాణం నిర్వహించారు. దగ్గుపాటి శ్రీనివాసరావు, అంజనాదేవి దంపతులు ఈ కళ్యాణ పూజలో పాల్గొన్నారు. సాకేత్ శర్మ, రామచంద్ర వేదాంతం అర్చకులు వేదమంత్రాల నడుమ స్వామివారి కళ్యాణాన్ని జరిపారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించగా వచ్చిన భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చక్రం ఎంత ఎత్తు ఉంటే ఉత్తమము, చిన్నది ఉంటే మధ్యమము, ఇంకా చిన్నది ఉంటే అధమము. కానీ మీ అందరికీ అర్థమయ్యేటట్టుగా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకందరికీ కూడా తెలుసు, ముందు ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభం ఏమో శిఖరానికన్నా ఎత్తు ఎక్కువ ఉంటేనేమో ఉత్తమం, శిఖరానితో సమానం.
సుధీర్ గారు.